ఆలుగడ్డ కర్రీ. కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసేసి ఇలా ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి.
ఏంట్రా నాన్న? సరిపోయిందిరా బతుకు. మా నాన్న ఎలా చూద్దాం. నువ్వు టీవీ పెడతావా?
ఆనియన్స్ని బాగా రోస్ట్ అవ్వనివ్వాలి, ఫ్రై అవ్వాలి.
ఏ పాట ఏ పాట వైజాగ్ బీచ్ వచ్చిన ఇలా చూసుంటే మాత్రం ఏ తిరిగిపోవాలా నాకు అలా అలా
దీంట్లో పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేయాలి. దీంట్లో పచ్చిమిర్చి పేస్ట్ని పోపులో వేసేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో పచ్చివాసన పోతుంది, ఘాట్ అనేది తగ్గుతుంది అన్నమాట. అందుకని
అవసరమైతే ఖచ్చితంగా లేకపోతే ఎక్కడ
పేస్ట్ని వేసేసుకోవాలి. పోపులో వేసేసుకుని ఇలా కలుపుకోవాలి.
మీ నాన్న కూడా అదే కదా.
పచ్చిమిర్చి పేస్ట్ని దాంట్లో పచ్చిమిర్చితో పాటు జీలకర్ర, కొన్ని గార్లిక్, సాల్ట్ వేసేసుకొని గల్లుప్పు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ.
ఈరోజు ఎలాగోలా మీ నాన్నని కలుసుకోలేదని డిసైడ్ అయ్యాను. చేయాలని నా భార్యను కలుసుకోని రోజులు లేవు. ఏ ప్రభుత్వం కలుస్తానా అని. ఏమో మా నాన్న పెడతా అన్నాడు. మరి ఆఖరు మా నాన్న పెడతానని అడిగాడు కదా.
ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత దీంట్లో పసుపు వేసుకోవాలి.
ఏమండి, నన్ను క్షమించండి.
ఇలా పసుపు వేసేసుకోవాలి.
నేను మధు గారు మిమ్మల్ని దుఃఖపడ్డాం వల్లే కదా మీరు పొద్దున అంతలా కోప్పడ్డారు. వాడు అంతలా మాట్లాడుతుంటే నేను అసలు ఏం అనుకోలేదండి. కోపం వచ్చి అలా అన్నానంతే.
ఇలా పసుపు వేసుకొని కలుపుకొని దీంట్లో కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకోవాలి.
ఏమండి, మీరు మాట్లాడతారండి?
అలా వేసుకున్న ఓకే. పచ్చిమిర్చి పేస్ట్ చేసేటప్పుడు దానిలో గార్లిక్స్ వేసుకున్న ఓకే.
ప్రేమ నాతో అలా మాట్లాడడం తీసుకుని తప్పులేదు. నేను మనిషిని కదే, ఉంటాయి కదా.
ఇప్పుడు దాంట్లో ఇలా
ఆనందంగా ఉండటం తప్పే, కానీ తప్పు జరుగుతున్నప్పుడు కూడా
ఆలూని స్మాష్ చేసి పెట్టుకోవాలి.
వాళ్ళతో అలా మాట్లాడకపోతే
ఇప్పుడు మాత్రం విన్నారు చూడండి, వాడు అంత మాట అండి. కానీ ఏ మాటకు ఆ మాట, కార్లు మీరు చర్చిస్తారన్నారు చూడండి,
ఆలుగడ్డలని వాటర్లో బాగా నానబెట్టేసి ఇలా పీల్ చేసి స్మా ఇలా ప్రెస్ చేసుకుంటే ఇలా అవుతుంది. ప్రెస్ చేశాను.
సొంత కొడుకుతో కాపురం జరగాలంటే కదండి.
పెదనాన్న ఎక్కడున్నా అర్థం చేసుకుంటాడులే. ఒకవేళ పొరపాట్లు నా మీద అవన్నీ నేను భరిస్తాను.
ఎందుకు బాధపడతారు ఊరుకోండిరా. కోళ్ళంత ఆనందం పోతుందయ్యా.
ఎలా తమ్ముడు మాట్లాడవా నాతో దుప్పట్లాగా? పొద్దున్న నువ్వు నన్ను తిడితే నా జీవితం మూడు నెలల ముందు కనపడలేదురా తమ్ముడు దుప్పట్లాగా. నాన్న నా కోసం ఎన్ని చేశాడు రా దుప్పట్లాగా. కావాలంటే అన్నీ ఇచ్చాడు దుప్పట్లాగా. కానీ నేను అవసరం లేని నాన్న అసహించుకున్నాను.
ఇలా కలిపేసుకోవాలి.
నువ్వు నన్ను నిలబెట్టింది దేవుడు రా తమ్ముడు దుప్పట్లాగా. నాన్న నన్ను నిలబెట్టాడంటే దుప్పట్లాగా, నన్ను రా తమ్ముడు దుప్పట్లాగా.
అన్నయ్య, వద్దు అన్నయ్య, నేను పొద్దున ఏదో ఆవేశంలో మిమ్మల్ని అన్నేసి మాటలు అనేసాను. నన్ను క్షమించండి.
అయ్య బాబోయ్, లేదు బావగారు, మీరు కరెక్ట్ గానే అన్నారు. మీరు ఇంకా అలాగే మౌనంగా ఉండుంటే నాకు ఇలాంటి పశ్చాత్తాపం పట్టేది కాదు బావగారు.
లేదు బావగారు, కొంచెం ఎక్కువ మాటలే అనేసాను.
నువ్వు అవేం పట్టించుకోకురా తమ్ముడు దుప్పట్లాగా. తలుపులు లేకుండా అన్నారా ఈ దుప్పట్లాగా. తమ్ముడు నువ్వే కదా అన్నావు దుప్పట్లాగా. ఎవరి గురించో చెప్పలేదు కదా దుప్పట్లాగా. మా నాన్న గురించి బాధపడే కదా చెప్పావు దుప్పట్లాగా. నా తప్పులన్నీ నాకు తెలిసేరా తమ్ముడు దుప్పట్లాగా.
అవునవును అవును అవును, నా తప్పులు కూడా నాకు తెలిసే బావగారు.
ఒరే తమ్ముడు, నాన్నకి పిండరోలు పెడతావైతే?
చెప్పండి అన్నయ్య.
అంటే ఏం కాదురా తమ్ముడు, నాన్న కోసం నేను ఏ పని చేయలేదు దుప్పట్లాగా.
ఇది ఆలుగడ్డ బాగా ఫ్రై ఉడికిన తర్వాత దీంట్లో దీని కొద్దిగా కారం పట్టించిన తర్వాత ఉప్పు కారం తర్వాత ఏం చేయాలంటే దీంట్లో కొద్దిగా పల్లీల పౌ పల్లీల నువ్వుల పౌడర్ అండ్ కొబ్బరి పౌడర్,
ఈ పని హ్యాండ్ ఓవర్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను రా తమ్ముడు దుప్పట్లాగా.
అన్నయ్య, మీరు మాట ఇచ్చారని ఎప్పుడు కూడా నేను మీ
ధనియాల పౌడర్ వేసేసుకొని దించేసుకుంటే ఆలుగడ్డ ఫ్రై రెడీ.
కానీ ఇంతలో
రేపు పొద్దున్నే విజయనగరంలో మా నాన్నగారు కీర్తిశేషులు శేషగిరిరావు గారి అడ్డంకులు, ఆయన కోరిక మేరకు నేను పెద్ద చెరువులో కలుస్తున్నాను నేను ఒరే దుప్పట్లాగా. పదరా తమ్ముడు, ఇంక నీ ముద్దుకున్న మారదు. రేపు పొద్దున్నే విజయనగరం బయలుదేరిపోతున్నాం దుప్పట్లాగా.
కొద్దిగా కొబ్బరి పౌడర్, ధనియాల పౌడర్ వేసుకో.
సరే అన్నయ్య.